ఫ్రెండ్స్, మచిలీపట్నం వచ్చామండి. ఇక్కడ ఈ బోర్డు మీద ప్రకృతి వ్యవసాయ ప్రచార వేదిక అని కనపడిందండి. ఒకసారి అసలు ఏంటో షాప్లోకి వెళ్ళి చూద్దామని వెళ్తున్నామండి. ఇక్కడ చాలా బాగున్నాయండి వరి కుచ్చులు, రెండు వందల రూపాయలు. ఇవి మన పక్షులకు కూడా వేసుకోవటానికి అనువుగా ఉంటాయి. బాగుందనిపించింది. కుంకుడుకాయ విత్తనాలు చెట్టు కొరకు, చెట్లు వేసుకోవటానికి అనువుగా. పిడకలు, జొన్న హల్వా టేస్ట్ చూసానండి, చాలా బాగుంది. స్వీట్స్ అన్నీ చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. అన్నీ రీజనబుల్ రేట్సే అనిపించినాయి. బాసుంది, రసగుల్లా, ఇవన్నీ హాట్. ఇవన్నీ మట్టి మూకుడులు.
అయ్యా సరుకు తేలేదండి. సరుకు సరుకు బోల్రా
वो उधर, अरे बकरी क्या हुआ मालूम?
అన్నీ చాలా బాగున్నాయండి.
నాకు చెప్పమాకు సోదా
बोलना नहीं बोलना, तुम बोला इसलिए बोल रहा।
వద్దు.
मॉर्निंग उधर लेने गया ना, वो बोला अभी नहीं है, दो पैकेट लेके जाओ। अनन्या को फोन किया, अनन्या बोला दो पैकेट रखो। वो बोला मैं बारह बजे लेके आता।
बारह बजे बोला तो
बारह बजे बोला था, रात का बारह बजे। वो आता नहीं आया दो पैकेट। अन्ना को फोन करके फिर रिटर्न आया।
Herbal tea. ఏంటండి?
ఏం కలవదండి, ఓన్లీ Coconut oil.
కోకోనటేనా? ఆహా, మామూలుగా కొబ్బరి చిప్పలతో.
మీకు కావాలంటే అక్కడ అటు సైడ్ ఉంది కరివేపాకుతో చేసిన కొబ్బరి నూనె, అటువైపు చూపిస్తాను.
ఇవి ఎంత అండి? లీటర్ ఎంత?
లీటర్ వచ్చి ఫైవ్ ఎయిటీ అండి.
Five eighty.
Half litre
ఇదేంటండి?
కరివేపాకు కొబ్బరి నూనె ఇద్దరు గానగతో గానగలో వేసేస్తారనమాట.
ఆహా.
కొబ్బరి నూనె, కరివేపాకు.
ఆహా. కరివేపాకు, కొబ్బరి, ఇంకా ఏంటి?
అంతే.
ఆ రెండు కలిపారా? ఇవి ఎంతండి?
ఇది వచ్చేసి one eighty M L, one sixty అండి.
ఏందండి పెట్టి ఇక్కడ ఎన్నేళ్ళు అయింది పెట్టి షాపు? ఫోర్ ఇయర్సా? Thank you very much friends.